D T V news కి స్వాగతం.
మహేశ్వరం నియోజకవర్గం కందుకూరు మండలం గ్రీన్ ఫార్మా ఆగస్టు ఒకటో తేదీన కందుకూరులో స్కిల్ యూనివర్సిటీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేయబోతున్నట్లు మహేశ్వరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి తెలిపారు. కందుకూరు మండలం మీర్ ఖాన్పేట్ జరగబోయే సభా స్థలాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ శశాంక్, అలాగే CONGRESS పార్టీ సీనియర్ నాయకులు కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి, జడ్పీ చైర్పర్సన్ అనితారెడ్డి, బడంగ్పేట మేయర్ పారిజాత, మాజీ ఎమ్మెల్యే తీగల ఏర్పాట్లను పరిశీలించారు. మీడియా సమావేశంలో మాట్లాడుతూ మహేశ్వరం నియోజకవర్గాన్ని మహానగరంగా తీర్చిదిద్దబోతున్నామని లక్ష్మారెడ్డి తెలిపారు. నియోజకవర్గంలోని సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ వస్తున్నామని లక్ష్మారెడ్డి అన్నారు. నైపుణ్యాన్ని పెంపొందించుకోవడం ద్వారా స్కిల్ యూనివర్సిటీ ద్వారా ఉద్యోగ అవకాశాలు ఆయా రంగాల్లో త్వరగా పొందడానికి అవకాశం ఉంటుందని, CONGRESS ప్రభుత్వం నిరుద్యోగుల పక్షాన ఉంటుందని తెలిపారు. నియోజకవర్గంలో కళాశాలల్లో మెడికల్ ఎంటర్టైన్మెంట్ హబ్స్, వివిధ సంస్థల కంపెనీల ఏర్పాటే లక్ష్యంగా పనిచేస్తామని లక్ష్మారెడ్డి తెలిపారు.
స్కిల్ యూనివర్సిటీ ప్రారంభోత్సవానికి మరి ఫౌండేషన్ కార్యక్రమానికి మన కేఎల్ఆర్ అన్న ఆధ్వర్యంలో మహేశ్వరం మహానగరంలో రూపుదిద్దుకుంటుంది. మరి గౌరవ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు వారి ఆలోచనలు తగ్గట్టు ఈరోజు మహేశ్వరాన్ని మయ మహానగరంగా చేయడానికి ఇది ఒక తొలి మెట్టు. మరి ఇక్కడ స్కిల్ యూనివర్సిటీ ప్రారంభిస్తున్నందుకు పేద బడుగు బలహీన వర్గాలతో పాటు అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు కూడా లబ్ధి పొందుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు జరగబోయే మీటింగ్కి ఇక్కడున్న వ్యవసాయదారులతో పాటు చదువుకో చదువుకోవాలనుకుంటున్నటువంటి కుటుంబాల నుంచి కూడా యూత్ యువత కూడా తరలి తరలి రావాల్సిందిగా, వారితో పాటు మహిళలు కూడా పెద్ద సంఖ్యలో హాజరు కావాలని కోరుతూ ఈ సభని సక్సెస్ చేయవలసిందిగా మహేశ్వరం నియోజకవర్గ CONGRESS పార్టీ కుటుంబ సభ్యులతో పాటు ప్రజలందరూ కూడా ఏవైతే అన్న ఇందాక చెప్పిండో సంక్షేమ పథకాల నుంచి లబ్ధి పొందినటువంటి ప్రజలు కూడా ఇక్కడ హాజరు కావాలని పెద్ద ఎత్తున మీటింగ్ని సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. ఇక్కడ వచ్చినటువంటి CONGRESS పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ యొక్క ఏర్పాట్ల ఏర్పాట్ల పర్యవేక్షణ చేస్తున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వీళ్ళకున్న స్కిల్, వాళ్ళకు అవసరం ఉన్న స్కిల్ సరిపడట్లేదు. కనుకనే వాళ్ళకు కావలసిన స్కిల్స్ని ఇక్కడ డెవలప్ చేయడానికి స్కిల్ యూనివర్సిటీ పెట్టడం అనేది మన దేశంలోనే ఫస్ట్ స్కిల్ యూనివర్సిటీ మన రాష్ట్రంలో రావటం, అది మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో రావటం అనేది మా అదృష్టం, మన అదృష్టం, మన CONGRESS, మన ఈ మన పా ఈ ఈ కాన్స్టిట్యున్సీ అదృష్టంగా, ప్రజల అదృష్టంగా నేను భావిస్తున్నా. దీన్ని ఘనంగా మరి స్వాగతం ముఖ్యమంత్రి గారికి తెలియజేసి, మనం కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇంకా కూడా ఏ సమస్యలున్నా ముఖ్యమంత్రి గారి ఆలోచన, మా ఆలోచన, సమస్యలు లేని మనిషి, సమస్యలు లేని కుటుంబం, సమస్యలు లేని గ్రామం, సమస్యలు లేని రాష్ట్రంగా మార్చాలనేది మా ప్రభుత్వ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో CONGRESS ప్రభుత్వ ఆలోచనను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.